ఇది ప్రతి టమోటా రైతు కలల దృశ్యం. ఉత్కృష్టమైన పంటతో నిండిన విస్తారమైన పొలాలు, సంపదను వాగ్దానం చేసే ఆరోగ్యంగా పెరిగిన పంటలు. ఇది కేవలం అధికంగా కాకుండా ప్రీమియం నాణ్యత కలిగిన పంట, మార్కెట్లో అత్యున్నత ధరలు అందించే పంట. ఇటీవలి సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ అంతటా టమోటా రైతులు ఎర్లీ బ్లైట్ మరియు పౌడరీ మిల్డ్యూల వంటి వ్యాధుల దాడిని ఎదుర్కొన్నారు. పెరుగుతున్న ఖర్చులు, అనిశ్చితమైన వాతావరణం మరియు తగ్గుతున్న లాభాలతో ఈ సవాళ్లు చాలా మంది రైతులకు అధిగమించలేనివిగా అనిపిస్తున్నాయి. వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతోంది.
ఈ టమోటా మొక్క చేతికి రాక ముందే చనిపోతుంది. దాంతోపాటు ఈ పొండాకు, ఈ ఎండు తెగులు, కొమ్ములు చాలా వేగంగా టమోటా పంట అంతా వ్యాపించి దీన్ని భారంగా ఉంది. చాలా పండించడమే చాలా కష్టంగా అయిపోయింది టమోటా.
వాతావరణం సహకరించకపోవడం వల్ల ఇట్లా మచ్చలు వచ్చినాయి, ఇట్లా ఎండ తెగులు వచ్చినాయి. ఎక్కువ పంట చేయాలంటే చాలా విరక్తి పుట్టింది నాకు. అందువలన టమోటానే వేయకూడదని ఆలోచన చేస్తున్నా.
కొంతమందికి ఈ కష్టాలు చాలా భారమైపోతున్నాయి. కానీ ఓబులేష్ వంటి రైతులు మరికొందరు ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. దీంతో వారి పరిస్థితులు మెరుగయ్యాయి.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఓబ్లేష్, ఇట్లంపల్లి గ్రామం, కళ్యాణదుర్గం మండలం, అనంతపూర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. టమోటా రైతుని. ఎన్నో సంవత్సరాలుగా టమోటా పంట పెడుతున్నాము. అందులో మనకి మచ్చ, బూడిది, ఎర్లీ బ్లైట్ హెవీగా పడటం వల్ల టమోటా పంట చాలా కష్టతరంగా మారింది. మిరాజ్ వాడిన తర్వాత నా లైఫ్ని, నా టమోటా పంటని ఏ విధంగా మార్చేసిందో మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను.
ఓబులేష్ దిగుబడి మరియు నాణ్యత రెండింటినీ నిర్ధారించటం ఒక నిరంతర పోరాటమైంది. కానీ మిరావిస్ డ్యూయో ఒక గేమ్ చేంజర్గా నిరూపితమైంది. ఇది ఎర్లీ బ్లైట్ మరియు పౌడరీ మిల్డ్యూ లాంటి వ్యాధులపై రక్షణ అందించే శక్తివంతమైన ఫంగిసైడ్.
మిరావిడ్ వాడిన తర్వాత నా టమోటా పంటలో కలరు, సైను, సైజింగ్ బాగా ఉన్నాయి. మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ ప్రత్యేకంగా ఆకర్షణీయంగా కనబడుతుంది. నా పంట నాణ్యత ఉండటం వల్ల మార్కెట్లో బయర్లు పోటీపడి అధిక ధరతో కొంటున్నారు.
దీర్ఘకాలిక చర్యతో మిరావిస్ డ్యూయో అనూహ్య వాతావరణంలో కూడా పంటల్ని ఎంతగానో రక్షిస్తుంది. తరచుగా స్ప్రే చేయవలసిన అవసరాన్ని తగ్గిస్తుంది. ఇది మొక్కలను బలోపేతం చేస్తుంది, మరిన్ని పునరుత్పత్తి శాఖల్ని ప్రోత్సహిస్తుంది మరియు నాణ్యత, పరిమాణం రెండింటినీ పెంచుతుంది. ఓబులేసు వంటి రైతులు వారి పొలాల నుంచి ఉత్తమ ఫలితాలు పొందేలా చేస్తుంది.
కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో కూడా మిరావిడ్ టమోటా పంట పైన బాగా పనిచేసింది. మిరావిడ్ నా టమోటా పంటలో రెండుసార్లు స్ప్రే చేశాను. మొదటిది పూత దశలో చేశాను, రెండో స్ప్రేయింగ్ కాయ దశలో చేశాను. ఇది నాకు అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది.
ఓబ్లేస్ టమోటాలు సైజు, కలరు, షైనింగ్ ఉండడం వల్ల మార్కెట్ రాకోకముందే నేను పొలానికి వచ్చి మంచి ధర ఇచ్చి కొంటున్నా. ఈ క్వాలిటీ ఉండడం వల్ల మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వినియోగదారులు ఈ కాయ క్వాలిటీని చూసి ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు.
మిరావిస్ జియో యొక్క అద్భుతమైన పనితనం వల్ల ఓబులేష్ పంట దిగుబడి మరియు నాణ్యత గణనీయంగా పెరిగాయి. మార్కెట్ అతని ఉన్నతమైన ఉత్పత్తుల విలువను గుర్తించింది.
Syngenta వారి మిరావిస్ నా టమోటా పంటలో వాడి నాణ్యతమైన పంటను పొంది అధిక దిగుబడి తీసుకొని చాలా సంతోషంగా ఉన్నాను. నాణ్యమైన పంటను పొందాలంటే మిరావిస్ మీకు కూడా తోడ్పడుతుంది.
ఓబులేష్ గుర్తించినట్టుగా నాణ్యత అనేది కేవలం పెరిగిన పంటనే కాదు, మొక్కను సంరక్షించడంలో చూపే శ్రద్ధ, పరికరాలపై ఆధారపడి ఉంటుంది. మిరావిస్ జియో ఓబులేష్ కి అతనిలాంటి రైతులకు ఆ నాణ్యతను సాధించే శక్తినిచ్చింది.
టమోటా వేసే ప్రతి రైతు మిరావిస్ డ్యూ వాడి మచ్చ, ఎర్లీ బ్లైట్, బూడిద ఈ తెగులు నివారించుకొని నాలాగే అధిక దిగుబడి పొంది ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Syngenta వారి మిరావిస్ డ్యూ అత్యుత్తమ నాణ్యత, ఎల్లప్పుడూ అత్యుత్తమ డీల్.
మిరావిస్ జియో, మంచి నాణ్యత, ఎల్లప్పుడూ ఒక మంచి ఒప్పందం.